మీరు మీకు ముందర మేము ఇది చెప్పలేం కానీ సార్, ఇక్కడ అనేక పర్మిషన్లు హెచ్ఎండిఏ ద్వారా ఇక్కడ టీఎస్బీ పాస్ సార్ శరవేగంగా అభివృద్ధి చెందుతుంది సార్. కానీ నిధుల విషయానికి వచ్చే వరకు మాకు గవర్నమెంట్ ఒక 50 గజాల పర్మిషన్ ఇచ్చినా డైరెక్ట్ ఆన్లైన్ ద్వారా లాక్ చేయడం, మాకు అనేక సమస్యలు ఉండడం వల్ల మా గౌరవ కౌన్సిల్ సభ్యులు ఇక్కడ 18 వార్డులు ఉన్నాయి సార్, 5 రెవెన్యూ విలేజ్ల మా కౌన్సిలర్లు పాపం అనునిత్యం జనాలలో పొద్దున లేస్తే ఉదయం 6 వరకు ప్రతి ఒక్కరు ఆ వార్డులలో ఉంటారు సార్. వాళ్ళు అనునిత్యం ఉదయం వాకింగ్ కానీ మార్నింగ్ వాకింగ్ కానీ ఉదయం తిరిగినప్పుడు డ్రైనేజ్ సమస్యలు కానీ ఇతరత్ర అవుట్లెట్ సమస్యలు కానీ ఇతరత్ర అనేక సమస్యలతోని మేము ఉన్నాం సార్. ఈ యొక్క మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం సార్. అదేవిధంగా మేజర్ సమస్య వచ్చి ఎన్టీపీ చౌరస్తా అండర్ పాస్ సార్. ఇక్కడ అక్కడ ఆర్జీకే ఒక 2500 ఇల్లు, రైజా మోడీ రైజా అత్యధికంగా కాలనీ నుండి వికలాంగుల కాలనీ నుండి ఒక 20-25 మంది చనిపోవడం జరిగింది సార్ ఈ నేషనల్ హైవే వల్ల.
వాయిస్ జనరల్ ఉంది, మైకులు పైన ఉన్నాయి. వాయిస్ చెక్ చేసుకో
గతంలో రాజ్యసభ సభ్యులు లక్ష్మణ్ సార్ వచ్చి విజిట్ చేసి శాంక్షన్ అయిందని చెప్పడం జరిగింది సార్. అదొక మీకు ఒకసారి చెప్తూ, అదేవిధంగా మా గౌరవ కౌన్సిలర్లు తిరిగినప్పుడు అనేక సమస్యలు మా మున్సిపాలిటీలలో కనిపిస్తూ ఉన్నాయి సార్.
అన్న. హలో, టేబుల్ మీద ఫోన్
దాన్ని ఒకసారి మీ ద్వారా దృష్టికి తెస్తూ ఉన్నాం సార్. ఒకసారి మీ యొక్క ప్రత్యేక మీ చొరవ చూపి
అన్న.
మీ యొక్క అనుభవంతో మీ యొక్క
హలో, ఆల్రెడీ డిస్ప్లే మీద ఉంది, ఒకసారి చూడు.
మంచి మనస్తత్వంతో మా మున్సిపాలిటీకి ఫస్ట్ వచ్చి మేము గిట మా గౌరవ కౌన్సిల్ సభ్యులు వచ్చి మీకు శుభాకాంక్షలు తెలిపినారు గిట మా మున్సిపాలిటీలో గిట మీకు పార్టీలకు అతీతంగా ఒక 3000 మెజార్టీ ఇచ్చారు సార్.
జనరల్ ఉంది, మైకులు పైన ఉన్నాయి.
మరి వారి అందరు మాకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మీరు గిట మంచిగా అధికంగా మెజార్టీతో గెలిచినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు సార్.
సరే,
మరి మా మున్సిపాలిటీ మీద మీ ప్రత్యేక మీ యొక్క బ్లెస్సింగ్స్ ఉండాలని కోరుకుంటున్నాను సార్.
లేదు లేదు, వేరే.
Thank you sir. గౌరవ.